I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ మద్దికుంట గ్రామంలో భూభారతి సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ మమత వెంకటరెడ్డి ఎంపీటీసీ, సయాద్ మగ్దూమ్ పటేల్, దేవుల నాయక్, హాజీ ఆర్ఐ అనంతయ్య, విట్టల్ రాజు, పంచాయతీ సెక్రటరీ గాయత్రి, గ్రామస్తులు పాల్గొన్నారు.
కాలేదమ్మా ఇంకా. అవుతుందేమో అవుతుందేమో కాలేదు. మేము సార్ కాగితం ఇవ్వాలి.
ప్రోగ్రాం నిర్వహించడం జరిగినది. సదాశివపేట మండలం మద్దికుంట గ్రామంలో ఇట్టి భూభారతి సదస్సుకు రైతులు అనేక మంది వచ్చేసి ఇప్పటి వరకు ఒక 65 అప్లికేషన్లు స్వీకరించడం జరిగింది. అందులో వివిధ అంశాలపైన తీసుకున్న అర్జీలు, అందులో ఇనాము ఇంప్లిమెంటేషను, పౌతి విరాసవతు, మిస్సింగ్ సర్వే నంబర్సు మరియు ఇంకా గవర్నమెంట్ భూములకు సంబంధించి అవన్నీ అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. ప్రజలను గవర్నమెంట్ వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళ ఆఫీసుల నుండి తిరుగుడు అది చూసేసి అక్కడ కాకుండా మనమే ప్రభుత్వం తరఫున గవర్నమెంట్ ఆఫీసర్స్ము గ్రామంలోకి వచ్చేసేసి భూ సమస్యల పైన అర్జీలు తీసుకుంటున్నాము. ఇవన్నిటికీ వాళ్ళకు రిసిప్టులు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి ఇట్టి అర్జీలను అన్నింటిని కూడా పరిశీలించి త్వరితగతన దాన్ని పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పటివరకు ఎన్ని అప్లికేషన్స్ అయినాయి?
65 అప్లికేషన్స్ వచ్చినాయి ఇప్పటి వరకు.
ఇంకా
ఇంకా కూడా పబ్లిక్ వచ్చి ఇస్తున్నారు. అవి కూడా 4 గంటల వరకు, లేదంటే ఇంకా వస్తే పబ్లిక్ ఇంకా 5 గంటల వరకు కూడా నుండి తీసుకుంటాం.
ప్రభుత్వం తరపున చేపట్టిన భూభారతిలోన అందరికీ ప్రతి ఒక్కరికి ఆఫీసుల చుట్టూ తిరగకుండా కష్టపడకుండా మన విలేజ్లకే వచ్చి సార్ వాళ్ళు మొత్తం మన దగ్గర ఏమి మిస్సింగ్ ఉన్నా, ల్యాండ్ లేకపోయినా, ల్యాండ్ వేరే వాళ్ళ దగ్గర పడ్డా కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ తీసుకుంటున్నారు. నా ప్రభుత్వం తరపున మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.